హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. మొన్న మనం తీసుకున్న అక్వేరియంలోకి అయితే కొన్ని స్టోన్స్ తీసుకోవడానికి వచ్చినాం. దా. భయ్యా, స్టోన్స్ ఉన్నాయా? మొన్న అక్వేరియం తీసుకున్నాం. మొన్న మనం తీసుకున్న 150 రూపీస్ అక్వేరియం ఉంది కదా, అక్వేరియంలోకి అయితే స్టోన్స్ తీసుకోవడానికి వచ్చిన. చూద్దాం కాస్ట్ ఎంత చెప్తాడో. మూడు చేపలు ఉన్నాయి, ఇప్పటివరకు అయితే చచ్చిపోలేదు, అవి మంచిగానే ఉన్నాయి, బతికే ఉన్నాయి. సో దాంట్లోకి కొంచెం కలర్ గ్రేడింగ్ యాడ్ చేద్దామని కలర్ కలర్ స్టోన్స్ అయితే తీసుకుందామని వచ్చినాం. మొన్న మనం ఇక్కడే తీసుకున్నాం. మొన్న మనం తీసుకున్న ఫిషెస్ ఇక్కడ ఉన్నాయి. ఓ బ్లాక్ కలర్ ఫిష్ ఇది, ఇవి రెండు, ఇది ఒకటి, మొత్తం మూడు ఫిష్ అయితే తీసుకున్నాం. అందులోకి స్టోన్స్, తర్వాత పంపు తీసుకుందాం. దా. ఎంతనా?
50 కేజీ.
50 కేజా? వేరే ఇంకా వేరే రకాలు చూపించవా? మంచివేనా? స్టైల్గా ఉండాలి. ఇవేనా? ఇవే నార్మల్ దాంట్లో ఉన్నాయి, మంచి మార్బుల్స్ టైప్ ఉంటాయి కదా. ఓ, ఇవి మన నార్మల్ రాళ్ళలాగా ఉన్నాయి, దీంట్లో కలర్ వేసి కనిపిస్తుంది. పాలిష్ కాదనా, కంకర రాళ్ళు ఇవి. ఇవి మంచి ఏం కాదు, ఇవన్నీ ఉండాలి. ఇవి మార్బుల్స్. గోటీలు. ఇందులో కలర్స్ ఉంటాయనా?
బ్లాక్.
లేక ఏవి తీసుకుంటే బాగుంటుంది? హాఫ్ కేజీ అట్లా ఇస్తారా? హాఫ్ కేజీ కూడా ఇస్తారా? కేజీ ఉన్నాయి, హాఫ్ కేజీ, హాఫ్ కేజీ కూడా తీసుకోవచ్చు, కేజీ కూడా తీసుకోవచ్చు అంట. బ్లాక్. రెండు రకాలు ఏది తీసుకున్నాం? రెండు ఇవి కూడా కేజీ. ఎంత కేజీ ఇవి?
ఇది 100 కేజీ.
100 కేజా? జోకిరా? బ్లాక్ అండ్ వైట్ రెండు కలిపి హాఫ్ కేజీ తీసుకున్నా. నాకున్న చిన్న అక్వేరియంకి ఇవే ఎక్కువ, నాకు తెలిసి ఇవి కూడా పడవనుకుంటా. కొన్ని వేసి పక్కకి పెట్టాలి. ఆ? నువ్వు మొన్న తీసుకున్న ట్యాంక్ లేదు కానీ మొన్న తీసుకున్నా దగ్గర ఇది.
అదే.
ఇదే.
మెల్లగా వేయి.
మెల్లగా వేసి గిడి వరకు ఏదైనా. ఇవి కూడా మొత్తం పడవనుకుంటా కదా.
మెల్లగా పెట్టాలి.
అదే ఫస్ట్ వాటర్ చేంజ్ చేసి. 100 రూపీస్ కేజీ ఇవి. హాఫ్ కేజీ అయితే తీసుకున్నా. ఎంత బ్రో ఇవి? 50 రూపీసా? ఒకసారి చేపలు చూపిరా అవి.
ఇప్పుడు నేను తీసుకున్న అక్వేరియం షాప్ వచ్చేసి చంపాపేటలో ఉంది. ఇది వెస్ట్ సైడ్ పక్కన. సో ఇప్పుడు ఇవి ఇంటికి తీసుకెళ్ళి మన అక్వేరియం అయితే ఫిల్ చేసి పెడదాం. ఫిల్ చేసేటప్పుడు కూడా ఒక వీడియో తీస్తా. సౌండింగ్ కూడా ఎంత బాగుందో. So bye bro, thank you. Okay, so ఈ షాప్ వచ్చేసి పక్కనే మన చంపాపేటలో వెస్ట్ సైడ్ ఉంది. వెస్ట్ సైడ్ పక్కనే షాప్ ఉంది. వీలైతే దగ్గర ఉన్న వాళ్ళు విజిట్ చేయండి.